నమస్తే అండి, నేను Ratnapilla. మనందరికీ తెలిసిందే, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మహిళా క్రికెట్ జట్టు వరల్డ్ కప్లో విజయాన్ని సాధించింది, చరిత్రని సృష్టించింది అని. సో నలభై ఏడు సంవత్సరాల కల, రెండుసార్లు ఫైనల్కి వెళ్ళొచ్చింది, ఇప్పుడు విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఈ మహత్తర విజయంలో మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక అద్భుత ప్రతిభ కూడా భాగమైంది అని చెప్పుకోవడానికి మనం చాలా గర్వించాలి. కడప జిల్లా ఎర్రమల్లి గ్రామానికి చెందిన శ్రీచరణి పేదరికం అడ్డుగా ఉన్నా సరే కష్టాన్ని ఓ స్నేహితురాలుగా తీసుకుందేమో అమ్మాయి. కడప మట్టి వాసనతో మొదలైన ఆమె ప్రయాణం ఇప్పుడు ప్రపంచ కప్ వేదిక మీద భారతీయ జెండాను ఎగరేసింది. ఆమె కృషి, ఆమె పట్టుదల, ఆమె ఆత్మవిశ్వాసమే ఈరోజు విజయాన్ని సాధించింది. ప్రతి గ్రామీణ అమ్మాయికి ప్రేరణగా నిలిచింది ఆ అమ్మాయి. కడప నుంచి వరల్డ్ కప్ దాకా పేదరికం ఆమెని ఆపలేదు ప్రతిభ ముందు అని తెలియజేసింది. అసాధారణమైన ప్రయాణం ఆమెది. ఆ ప్రయాణం ఏంటో ఒక్కసారి మనం కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా ఎర్రమల్లి గ్రామానికి చెందిన ఈ అమ్మాయి భారత మహిళల జట్టులో మెరిసిపోయింది. I C C women's cricket world cup two thousand twenty ఫైవ్లో భారత్ విజేతగా నిలవడంలో ఈమెది కూడా కీలకమైన పాత్ర పోషించింది. మారుమూల పల్లెటూరు నుంచి వచ్చి రికార్డుని సృష్టించింది. పేదరికం, కష్టాలు అన్నిటినీ ఎదిరించి దేశానికి గర్వంగా మారింది అమ్మాయి. ఐసీసీ మహిళల విభాగంలో భారత్కి మొట్టమొదటి ప్రపంచ కప్ అందించడంలో ఈమె సహాయ సహకారాలు ఉన్నాయి. ఆమె శ్రీచరణి. ఎందుకంటే కడప జిల్లా క్రీడారంగంలో పెద్ద పేరున్న ప్రాంతం ఏమీ కాదు. ఈ జిల్లా నుంచి ఇప్పుడు ఈ గ్రామం నుంచి వచ్చిన ఈ శ్రీచరణి భారత క్రికెట్ చరిత్రలో తనకంటూ ఒక అధ్యాయాన్ని లిఖించుకుంది. మహిళల క్రికెట్లో ప్రపంచ కప్లో ఆడిన మొట్టమొదటి క్రీడాకారిణిగా కూడా అమ్మాయి నిలిచింది. కానీ ఆమె ప్రయాణం అనేక కష్ట నష్టాల మధ్య సాగింది. ఇరవై ఏడేళ్ల వయసులో, అంటే లేటుగా, చాలా ఆలస్యంగానే ఈ రంగంలోకి అడుగుపెట్టింది. తన బౌలింగ్తో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఆమె తిప్పిన ప్రతి బంతిలో ఆ ఆ ఆశలు, ఆమె ఆ తల్లి పడ్డ కష్టాలు, ఆ తండ్రి పడ్డ త్యాగం, ఇవన్నీ మనకి కనిపిస్తాయి. పేదరికం వల్ల క్రికెట్ కిట్టు కొనడం కూడా కష్టమైన పరిస్థితి. కానీ ఆ తల్లి వడ్డీకి డబ్బులు తెచ్చి బ్యాటు, బంతి, షూ కొనిచ్చిందంట. ఆ బాటలోనే ఆమె ముందుకు ప్రయాణాన్ని సాగించింది. తన విజయ ప్రయాణంలో ఒక అధ్యాయాన్ని లిఖించుకుంది. తన ప్రతిభను గుర్తించిన స్థానిక కోచ్ కూడా ఆమెకు సహాయం అందించారు. సో రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆమె ఈరోజు విజయ తీరాన్ని చేరుకుంది. టీమిండియా ఆమె వంక చూసేలాగా, అంటే ఇండియా ప్రజలు చూసేలాగా చేసుకుంది. ప్రతిసారి బంతిలోకి తీసుకున్నప్పుడు భారత జెండా గర్వంగా రెపరెపలాడింది అని చెప్పుకోవచ్చు. ఆమె బౌలింగ్తో ప్రత్యర్థి జట్టు తడబడేలా చేసింది. భారత్ విజేతగా నిలిపేలా చేసింది. ఆ క్షణం కడప నుంచి వచ్చిన ఒక అమ్మాయి ప్రపంచాన్ని గెలిచిన క్షణం. ఎర్రమల్లి గ్రామం అంతా పండగ చేసుకుంటున్న క్షణాలు. ఒక పల్లె కూతురు దేశ గర్వంగా నిలిచింది. ఈ విజయంతో ఆమె చరిత్రలో నిలిచిపోయింది.
మొట్టమొదటి ప్రపంచ కప్ విజేతగా నిలిచిన జాబితాలో ఆమె పేరు సువర్ణ అక్షరాలతో రాయబడుతుంది. సో కడప నుంచి ప్రపంచ కప్పు దాకా ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ఇది ఒక సందేశం. పరిస్థితుల్ని, సంకల్పం ఇవన్నీ దాటుకుని తన గమ్యాన్ని తానే నిర్ణయించుకుంది. జై భారత్, జై మహిళా శక్తి. కడప గర్వం భారత్ గర్వంగా మిగిలిపోయింది.